కంచ గచ్చిబౌలి ఫారెస్ట్ KGF హైదరాబాద్ నగరంలోని అరుదైన సహజ సిద్ధ అడవి. ఇది అనేక రకాల చెట్లు, వన్యమృగాలు, పక్షులతో అలరారే ప్రాంతం. ప్రభుత్వ విభాగాలు దీన్ని నిర్లక్ష్యం చేసినప్పటికీ హైదరాబాద్ విశ్వవిద్యాలయం UoH విద్యార్థులు, అధ్యాపకులు దీనిని సంరక్షించి ఈ రోజు దీనిని ఒక స్వచ్ఛమైన, చక్కటి అరణ్యంగా మార్చారు. ఈ అడవిని రిజర్వ్ ఫారెస్ట్గా ప్రకటించాలని విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు కోరుతున్నారు. KGF యొక్క ప్రాముఖ్యత, జీవ వైవిధ్యం, జలవనరుల విలువ, దాని సేవలు, దీనిని రక్షించడానికి అవసరమైన చర్యల గురించి ఒకసారి పరిశీలిద్దాం. కంచ గచ్చిబౌలి ఫారెస్ట్ ఎందుకు ప్రధానమైనది? KGF ఒక ప్రకృతి నిధి. ఇది హైదరాబాద్లోని అత్యంత జీవ వైవిధ్యం కలిగిన అడవులలో ఒకటి. ఈ అడవిలో రెండు వందల ముప్పై మూడు పక్షి జాతులు ఉన్నాయి. ఈ సంఖ్య నూట యాభై జాతులు కలిగిన కేబీఆర్ నేషనల్ పార్క్ లేదా మృగవాణి నేషనల్ పార్క్ కంటే ఎక్కువ. ఇక్కడ మురీసియా హైదరాబాదెన్సిస్ అనే స్పైడర్ జాతి కనిపించింది. ఇది రెండు వేల పదిలో గుర్తించబడిన ఒక స్థానిక అరుదైన జాతి. అంతేకాకుండా ఈ అడవి మంజీరా బేసిన్లో అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉంది. ఇక్కడ నీటిని సంరక్షించడం వల్ల వేల హెక్టార్ల భూమి మొత్తం హైదరాబాద్ బేసిన్పై సానుకూల ప్రభావం చూపుతుంది. ఈ అటవీ ప్రాంతంలో తడి నేల, పొడి నేల రెండూ కలగలిసిన స్క్రబ్ జంగిల్లా ఉంటుంది. ఈ స్క్రబ్ అడవులు ఎప్పుడూ పచ్చగా ఉంటూ జీవ వైవిధ్యాన్ని కలిగి ఉంటాయి. భారతదేశంలోని నగరాలు, పట్టణాల్లో సగానికి పైగా పక్షిజాతులు విద్యా సంస్థల పరిసరాల్లోనే కనిపిస్తాయని గమనించాలి. KGF ఈ విషయంలో ఒక ఉదాహరణగా నిలుస్తుంది. కేజీఎఫ్లో జీవ వైవిధ్యం. కేజీఎఫ్లో అనేక జంతువులు, పక్షి జాతులు స్వేచ్ఛగా జీవిస్తూ వృద్ధి చెందుతున్నాయి. ఇక్కడ కనిపించే కొన్ని అరుదైన జంతువులు Indian rock python, Bengal monitor lizard, star tortoise, spotted deer. పక్షులలో కొన్ని ముఖ్యమైనవి osprey, fish eating eagle, Indian peafowl, నెమలి, painted stork, spot billed pelican. ఈ అడవిలో మార్కింగ్ నట్ అనే చెట్టు కేవలం హైదరాబాద్ పరిసరాల్లో ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. ఈ చెట్టు సాంస్కృతికంగా, పర్యావరణ పరంగా కూడా చాలా విలువైనది.
జలవనరుల ప్రాముఖ్యత. KGF మంజీరా బేసిన్లో అత్యంత కీలకమైన స్థానంలో ఉంది. ఇక్కడ నీటిని సంరక్షించడం వల్ల గచ్చిబౌలి, పటాన్చెరు వంటి ప్రాంతాల్లో వరదలను నియంత్రించవచ్చు. ఈ అడవిలోని స్వచ్ఛమైన నీటి సరస్సులు రెండు వందల ఇరవై మూడు పక్షి జాతులకు ఆశ్రయం ఇస్తాయి. ఇది సమీపంలోని నూట డెబ్బై జాతులు కలిగిన నల్లగండ్ల సరస్సు కంటే పెద్దది. ఈ సరస్సులు వర్షపు నీటిని, చలికాలంలో రాత్రి మంచు బిందువులను సేకరించి అడవిని స్వయం సమృద్ధిగా ఉండేలా చేస్తాయి. దీనికి ఎటువంటి నీటి సరఫరా లేదా నిర్వహణ ఖర్చులు అవసరం లేదు. కేజీఎఫ్లో వృక్ష సంపద. కేజీఎఫ్లో డెబ్బై రెండుకి పైగా చెట్టు జాతులు ఉన్నాయి. Ficus, neem, ziziphus, Indian ash, marking nut వంటి చెట్లు ఇక్కడ సమృద్ధిగా ఉన్నాయి. నాలుగు వందల ఎకరాల విస్తీర్ణంలో సుమారు నలభై వేల చెట్లు ఉన్నాయి. ఇది ఎకరానికి వంద చెట్ల సాంద్రతను సూచిస్తుంది. ఈ చెట్లు వేసవిలో నీడను, తేమను అందిస్తాయి. శీతాకాలంలో ఆకులు రాల్చి నీటి నష్టాన్ని తగ్గిస్తాయి. గడ్డి భూములు మరియు సూక్ష్మ పర్యావరణ వ్యవస్థలు. కేజీఎఫ్లో హైదరాబాద్లోని అతిపెద్ద స్థానిక గడ్డి భూములు ఉన్నాయి. ఇవి ఇండియన్ రోలర్, తెలంగాణ రాష్ట్ర పక్షి, హూపోస్, స్కైలార్క్స్ వంటి పక్షులకు ఆశ్రయం ఇస్తాయి. అడవిలో సరస్సులు, గుహలు, చిత్తడి నేలలు, రాతి బండలు వంటి సూక్ష్మ పర్యావరణ వ్యవస్థలు ఉన్నాయి. ఈ ప్రాంతంలోని రాతి కొలనులు స్కిటరింగ్ ఫ్రాగ్లకు, గుహలు గబ్బిలాలకు, చిత్తడి నేలలు తీర పక్షులకు నివాసంగా ఉన్నాయి. పర్యావరణ సేవలు. KGF కార్బన్ డయాక్సైడ్ను గ్రహించి వాతావరణ మార్పులను తగ్గిస్తుంది. ఇది వర్షపు నీటిని నేలలో నిల్వ చేసి భూగర్భ జలాలను పెంచుతుంది. ఈ అడవి స్థానిక ఉష్ణోగ్రతలను ఒకటి నుండి నాలుగు డిగ్రీలు తగ్గిస్తుంది, తేమను పెంచుతుంది, గచ్చిబౌలి పరిసరాల్లో వాయు నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఇక్కడి జంతువులు దోమలు, ఈగలు, ఎలుకల వంటి తెగుళ్లను నియంత్రిస్తాయి. ఇది మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులను అరికడుతుంది. KGF సేవలు గచ్చిబౌలి, నల్లగండ్ల, తెల్లాపూర్ నివాసులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, UoH విద్యార్థులు, రైతులు, మత్స్యకారులకు ప్రయోజనం చేకూరుస్తాయి. ఈ అడవి లేకపోతే వాయు నాణ్యత తగ్గడం, ఉష్ణోగ్రతలు పెరగడం, విద్యుత్ ఖర్చులు పెరగడం వంటి సమస్యలు తలెత్తుతాయి. ఈ అడవిని రక్షించడానికి క్రింది చర్యలు తీసుకోవాలని విద్యార్థులు, పౌరులు కోరుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ, IT మంత్రి D Sridhar Babu, P C C F R M Dobriyal ఈ అడవిని సందర్శించాలి. కేజీఎఫ్కి నమ్మకమైన ఈఐఏ రిపోర్ట్ తయారు చేయాలి. ఈ భూమిని వేలం వేయడం యొక్క లాభనష్టాలను అన్ని పక్షాలతో చర్చించాలి. రిజర్వ్ ఫారెస్ట్గా ప్రకటించాలి. రియల్ ఎస్టేట్ అభివృద్ధికి ప్రత్యామ్నాయ స్థలాలను కనుగొనాలి.
యూనివర్సిటీ విద్యార్థి సంస్థల ద్వారా ట్రయల్స్, ఇంటర్ప్రిటేషన్ సెంటర్ నిర్మించాలి. నెమళ్ల సంఖ్యను సర్వే చేసి నేషనల్ పార్క్గా ప్రతిపాదించాలి. దీనిని రక్షించడం మన బాధ్యత. ఈ అడవి కేవలం రెవెన్యూ భూమి కాదు, ఇది జీవన శ్వాసగల అరణ్యం. దీనిని రిజర్వ్ ఫారెస్ట్గా ప్రకటించి భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది.